This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Karuchichu అనే ఒక పుస్తక ఆవిష్కరణకి అష్టావధాని ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న గౌరీ శంకర శర్మ గారు ఉన్నారు. నిజంగా యువ రచయితలు ఎంత అద్భుతంగా ఈ పుస్తకం ద్వారా ఈ సమాజానికి ఎలాంటి స్ఫూర్తినిచ్చారు అనేది గౌరీ శంకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ముత్యంపేట గౌరీశంకర శర్మ. ఈరోజు ఇద్దరు యువ రచయితలు భానుకృష్ణ, భానుప్రసాద్, సాయి ఇద్దరు కూడా భానుకృష్ణలుగా కలం పేరు మార్చుకొని తమ గళాన్ని వినిపించడానికి ముందుకొచ్చారు. అది ఈరోజు ఇక్కడ వేదికగా మారింది. వారిలో ఉన్నటువంటి కవిత్వ శక్తిని ఆ కవితల్లో చూపించి ఒక పుస్తక రూపంగా తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతి మనిషికి భావం ఉంటుంది, కవిత్వం చెప్పేటువంటి శక్తి ఉంటుంది, కానీ దాన్ని ఆవిష్కరించేటువంటి హృదయము కావాలి, దానికి తల్లిదండ్రుల ప్రేరణ కావాలి, తర్వాత మిత్రుల యొక్క ప్రేరణ కావాలి, వారు ప్రోత్సహించేటువంటి గురువుల యొక్క ఆదరణ కావాలి. ఇవన్నీ ఉంటే ప్రతి ఏ మనిషి అయినా కూడా, ఏ వ్యక్తి అయినా కూడా తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు బయట పెట్టేటువంటి అవకాశాన్ని కల్పించుకుంటాడు. అది వీరు చేసినటువంటి కృషి. చక్కటి పుస్తకాన్ని రచించారు. కవితలు, తెలుగు కవితలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాం మనం. మరి మీ ఇంతకుముందు అన్నట్టుగా ఇప్పుడు తెలుగు మర్చిపోతున్నారు. కానీ ఇలాంటి యువకులు రావాలి. వస్తేనే ఆ తెలుగులో ఉన్నటువంటి మాధుర్యాన్ని, కవిత్వాన్ని, రసము, అలంకారము, ఛందస్సు ఇవన్నీ ఉంటాయి కదా. అంత పెద్దగా పద్యాలు రాయకపోయినా తమ యొక్క ప్రతిభతో ఆ కవిత్వ శక్తిని వారు వెలయించారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.